ఏదో ఆలోచిస్తున్నానులే, ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా? లేకపోతే మళ్ళీ సందీప్ వచ్చి నిలదీస్తాడు అంటూ అనంగానే అన్ని ఏర్పాట్లు అయిపోయాయమ్మా, అన్ని వంటలు పూర్తి చేశాను, వచ్చే వాళ్ళకి కాఫీ టీలకి కూడా ఏర్పాట్లు చేశాను అంటూ సత్తమ్మ అనంగానే నువ్వు చాలా బాగా పనిచేస్తావు సత్తమ్మ, ఎలాంటి స్వార్థం లేకుండా ఇంత మంచితనంగా పనిచేసే వాళ్ళని నిన్నే చూస్తున్నాను. ఈ రోజుల్లో నీకులా మంచిగా ఉండేవాళ్ళు ఎక్కడున్నారు చెప్పు అంటూ అనంగానే మీలాంటి చల్లని తల్లులు ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళు కూడా ఉంటారులేమ్మా అంటూ ఇక చెప్తూ ఉంటుంది సత్తమ్మ అయితే. ఇంతలో ఇక బాబీ అయితే డ్రాయింగ్ వేస్తాడు. ఇక తన తల్లికి ఏ డ్రాయింగ్ అయితే ఇచ్చాడో అలాంటి డ్రాయింగే మళ్ళీ గీస్తాడు. ఇక ఆ డ్రాయింగ్ పట్టుకుని రాగానే అప్పుడే ఇక బాబీని చూసిన సన్నీ అయితే వాణ్ణి లోపలికి రానివ్వకు, నేనొస్తాను, వాడు పిలవకపోయినా ఎందుకొచ్చాడు అంటూ ఇక సన్నీ అంటూ ఉండంగా అది చూసిన సత్తమ్మ అయితే బాబు మీరు ఏమనకండి బాబు, నేనే వాణ్ణి ఒక పెయింటింగ్ వేసి తెమ్మన్నాను, మా వాడు పెయింటింగ్ చాలా బాగా వేస్తాడు బాబు, అందుకని అమ్మగారికి గిఫ్ట్ ఇవ్వడానికి వాణ్ణి వేసుకురమ్మన్నాను బాబు. ఇప్పుడు మీరు వెళ్ళి కోపంగా మాట్లాడితే వాడు బాధపడతాడు, వాడు మొహం చిన్నబుచ్చుకుని వెళ్తే నేను తట్టుకోలేను బాబు, దయచేసి మీరేమనకండి అంటూ సత్తమ్మ అయితే అంటూ ఉండంగా ఇంతలో స్వర అయితే ఏంటి సత్తమ్మ మీ అబ్బాయి వచ్చాడా, ఏంట్రా గుమ్మం దగ్గరికి వచ్చిన వాళ్ళని అవమానించి పంపించడం మన ఇంట వంట లేదు, నువ్వు ఇలా ఎందుకు తయారయ్యావో నాకు అర్థం కావడం లేదు, నువ్వింకా శివ మీద ఆ కోపమే పెంచుకుని చూస్తున్నట్టున్నావు, తప్పు, అలా చూడకూడదు సన్నీ. సత్తమ్మ నువ్వు వెళ్ళి శివాని లోపలికి తీసుకురా, తను కూడా ఈ బర్త్డేకి వస్తాడు, ఈ బర్త్డేలో పాల్గొంటాడు అంటూ అనంగానే అప్పుడే ఇక సన్నీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో సత్తమ్మ అయితే శివ దగ్గరికి వస్తుంది. రారా అయ్యా, అమ్మగారు నిన్ను లోపలికి తీసుకురమ్మంటున్నారు అంటూ అనంగానే లేదులే సత్తమ్మ, ఆ డీసీపీ నన్ను పిలవందే నేను ఎలా వస్తాను, నేను రాను అంటూ అంటూ ఉంటాడు. ఇక బాబీ అయితే లేదురా అయ్యా, ఒక్కసారి వచ్చి కనిపించు, అమ్మగారు చెప్పిన తర్వాత బాగుండదు కదా, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పేసి వచ్చేదు గాని రారా అయ్యా లోపలికి అంటూ సత్తమ్మ అయితే పిలవంగానే ఇక బాబీ అయితే లోపలికి వస్తాడు. ఇక లోపలున్న స్వరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాబీ అయితే. అమ్మా అమ్మ అంటూ గతంలో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ కళ్ళంట కన్నీళ్ళైతే పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక స్వర అయితే శివ దగ్గరికి వచ్చి, ఏంటి శివ బాగున్నావా? మీ అమ్మ నీ గురించే ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, మా అబ్బాయి చాలా మంచివాడమ్మా అని. నిన్ను చూస్తూ ఉంటే అలాగే అనిపిస్తుంది. మా వాడు నిన్ను అపార్థం చేసుకున్నట్టున్నాడు. మా సన్నీ ఎప్పుడూ అంతే, ఎవరినైనా అపార్థం చేసుకుంటే వాళ్ళని ద్వేషిస్తూనే ఉంటాడు, ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళని జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటాడు అంటూ చెప్పంగానే అప్పుడే అర్థమవుతుంది ఇక బాబీకైతే స్వర బ్రతికే ఉందని, సన్నీ తనని మోసం చేశాడని. ఇప్పుడు నేనే బాబీనని బయట పెట్టడం మంచిది కాదు. ముందు ఈ సన్నీకి వార్నింగ్ ఇచ్చి తర్వాత వాడి నోటితోనే నిజాన్ని బయట పెట్టించాలి అంటూ బాబీ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక అప్పుడే ఆస్ని అయితే వస్తుంది. ఇక ఆస్ని అయితే శివాని చూసి, అరే శివ నువ్వా? నువ్వు రానని చెప్పావు కదా, నిన్నిక్కడ చూస్తూ ఉంటే చాలా సర్ప్రైజ్గా ఉంది అంటూ శివతో మాట్లాడుతూనే స్వరాన్ని చూస్తుంది. స్వరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆశని. అప్పుడే ఇక ఆశనిని గమనించిన శివ అయితే అడుగుతూ ఉంటాడు, ఏమైంది కలరు, ఎందుకలా ఉండిపోయావు అంటూ అనంగానే అమ్మాయి మేడం అంటూ ఒక్కసారిగా అంటుంది ఆశని. అమ్మాయి మేడమా అంటూ ఆ మాటకి షాక్ అవుతాడు శివ అయితే. నువ్వేంటి అమ్మను పట్టుకుని అమ్మాయి మేడం అంటున్నావు అనంగానే, తను మా అమ్మాయి మేడం, మా డ్యాస్ గాడు వాళ్ళ అమ్మగారు నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవారు అంటూ ఇక ఆశని చెప్పంగానే ఆ మాటకి ఇక ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు బాబీ అయితే. అంటే ఈ కలరు నా కైలా అన్నమాట, నాకు ఇద్దరూ కూడా ఒకే రోజు కనిపించారు. ఆ దేవుడు నా మీద దయ చూపించాడు, ఈ నిజాన్ని త్వరలోనే చెప్తాను అంటూ శివ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక బర్త్డే పార్టీ పూర్తయిపోయిన తర్వాత అందరూ కూడా ఇక స్వరా చేత సంతోషంగా కేక్ కట్ చేయించి ఇక వస్తూ ఉండంగా ఇంతలో బాబీనైతే సన్నీ ఆపుతాడు. ఏంట్రా నేను పిలవకపోయినా లోపలికి ఎలా వచ్చావు? నీకు సిగ్గనేదే లేదా? ఏదో మీ అమ్మ రమ్మందని చెప్తే లోపలికి వచ్చేయడమేనా? ఇదేనా సంస్కారం అంటే అంటూ నిలదీయంగానే అప్పుడే బాబీ అయితే సన్నీ కాలర్ పట్టుకుంటాడు. ఏంట్రా సిగ్గనేది లేకపోవడం నీకు, నాకు కాదు. మా అమ్మ చనిపోయిందని చెప్పి అబద్ధాలాడి ఇన్ని రోజులు నన్ను బాధపడేలా చేశావు. నా కన్న తల్లిని తలుచుకుంటూ నేను ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. రోజు నా తల్లిని తలుచుకుంటూ కుమిలిపోతూనే ఉన్నాను. నాకు ఇంత బాధ కలిగించిన నిన్ను వదిలిపెట్టేదే లేదు. ఇప్పటి వరకు నువ్వు ఒక డీసీపీ అని గౌరవించాను. ఇక మీదట ఈ బాబీ అంటే ఏంటో చూస్తావు. నీకు రోజుకో రకంగా చుక్కలు చూపిస్తూ ఉంటాను. నువ్వు చేసిన తప్పులన్నీ నీకు తెలిసేలా చేస్తాను అంటూ శివ అయితే సన్నీకి వార్నింగ్ ఇస్తాడు. ఈ మాటలన్నీ విన్న కైలా అయితే నిజం తెలుసుకుంటుంది. అంటే శివాయే నా డాష్ గాడు, నా బాబీ అంటూ ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక కైలా అయితే ఈ వీడియో కనుక.